ఈద్ ముబారక్ ఈరోజు ప్రత్యేకించి ముస్లిం మహిళలందరినీ ఇక్కడ కలవటం జరిగింది బయాన్ చేయటం జరిగింది నేను అంతకుముందు కూడా మొదటిసారిగా భయానికి వెళ్ళాను ఫిఫ్టీ ఫోర్ డివిజన్లో వాళ్ళతో కలిసి ప్రార్థించటము వాళ్ళతో కలిసి అందులో పాల్గొనటం జరిగింది అప్పుడే నేను ఇందులో ఉండే గొప్పతనాన్ని నాకు మొదటిసారిగా నేను తెలుసుకున్నాను ఇల్లు శుభ్రంగా ఉంచుకోవటంతో పాటుగా రంజాన్ మాసానికి ముందుగా మనం మనంగా రెడీ అవ్వాలి అంటే మన మనస్సుని శుభ్రంగా ఉంచుకోవాలి మన ఆలోచనని శుభ్రంగా ఉంచుకోవాలి అని చెప్పి ప్రధానంగా ఇందులో చెప్పబడుతుంది అదేవిధంగా రంజాన్ మాసంలో ఫాస్టింగ్ ఉంటారు నెల రోజులు ఫాస్టింగ్ ఉంటారు అంటే మన బాడీ మీద కంట్రోల్ లాగా మార్నింగ్ టు ఈవినింగ్ కంప్లీట్ ఫాస్టింగ్ ఉంటారు దీనితో పాటుగా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కళ్ళ మీద కంట్రోల్ ఉండాలి అంటే ఎటువంటి చెడుని చూడటం జరగకూడదు అదే రకంగా మన కళ్ళతో పాటుగా మన చెవుల మీద కంట్రోల్ ఉండాలి ఎటువంటి చెడుని వినకూడదు అదే రకంగా మన నోటి మీద మనకి కంట్రోల్ ఉండాలి చెడు మాట్లాడకూడదు అదే రకంగా మన చేతుల మీద కంట్రోల్ ఉండాలి ఎటువంటి చెడు పనులు చేయకూడదు ఇదే రకంగా మన కాళ్ళ మీద కంట్రోల్ ఉండాలి ఎటువంటి చెడు జరిగే ప్రదా ప్రదేశానికి వెళ్ళకూడదు ఈ విధంగా ప్రతి మన ఆలోచనలు అన్నీ కూడాను మంచి వైపే జరగాలి అనేది ఇక్కడ రంజాన్ వెనకాల ఉండే మంచి ఉద్దేశం ఇది చాలా మహోన్నతమైన ఉద్దేశం అండి దీనిని ఆ ఈ నెల రోజులు పాటించే ఈ ముస్లిం మహిళ మహిళలు కానీ ముస్లిం కార్యకర్తలు కానీ వీళ్ళందరూ ఎంతో మహోన్నతమైన ఉద్దేశం దీని వెనకాల ఉంది అదేవిధంగా వారు ప్రతి ఒక్కరూ సంపాదించే దానిలో ఒక టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వాళ్ళ ఇన్కమ్ని తప్పకుండా డొనేట్ చేయాలి అనేది అది కూడాను కేవలం మన వాళ్ళ బంధువుల్లో అట్లా కాకుండా బయట వారికి అవకాశము కావాల్సిన వాళ్ళకి అవసరం ఉన్న వాళ్ళకి ఇవ్వాలి అనేది అనే సదుద్దేశము దీని వెనకాల ఉన్నది ఇటువంటి మహోన్నతమైన ఉద్దేశాలు తర్వాత ఆచరణలు ఆలోచనలు ఉన్న ఈ రంజాన్ మాసము ఎంతో పవిత్రమైనది ఈ సందర్భంగా నేను ఈరోజు ఇక్కడ ముస్లిం మహిళలందరినీ కలవటం చాలా ఆనందంగా ఉందండి ప్ర